హాయ్ అండి, నమస్తే అండి. నేనండి మీ లక్ష్మీ గారి అల్లుడిని. లక్ష్మీ గారి అల్లుడు అంటే ఎవరు అనుకుంటున్నారా? ఈ ఉభయ గోదావరి జిల్లాలో లక్ష్మీ గారి అల్లుడు అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరండి. ఆయ్ మరి అంత ఫేమస్ అండి మరి. ఇవాళ టాపిక్ ఏంటంటే chicken curry అండి. అండి అదిగో చికెన్ అండి, ఉల్లిపాయలు అండి, కరివేపాకు అండి. ఆయిల్ బాగా మరగబెట్టాలండి, పొయ్యి మీద పెట్టారండి. ఉల్లిపాయలు దాంట్లో వేసుకోవాలండి. యాక్చువల్గా రాత్రి మా చెల్లి వండింది అనమాట అండి. అబ్బా ఎంత బాగుంది తెలుసా chicken curry. అడిగానండి, అమ్మ ఎలా వండావమ్మా అంటే, మామూలుగానే వండాను అన్నయ్య అందండి. నేను అన్నా రేపు నాకు వీడియో కావాలమ్మా, కొద్దిగా వండి పెడతావా అంటేని, దానికి ఏముందని వండేస్తాలే అన్నా అండి. పాపం నేను చికెన్ తెచ్చిస్తానని చెప్పానండి. పాపం మా అమ్మాయి నేను వచ్చేదాకా ఉండాలి కదండి, లేదండి వెళ్ళి పాపం తనే తెచ్చేసి ఇదిగో మళ్ళీ chicken curry స్టార్ట్ చేసిందండి. ఈలోపు మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడండి, రాంబాబు అని చెప్పేసి, ఆడు పొద్దునుంచి ఫోన్ మీద ఫోన్లు అండి. ఒరే బాబు నాకు పనిలో ఉన్నాడు రావడానికి కుదరదురా అంటే, ఒరే నువ్వు వస్తావా రావా, నీకోసం పొద్దునుంచి ఇక్కడ ఎదురు చూస్తున్నాను, నువ్వు రారా అన్నాడండి. అందుకని పసుపు వేసుకోవాలన్నమాట అండి. ఇంకా తర్వాత అల్లం పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి కలిపి పేస్ట్ వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలండి. chicken curry రాని వాళ్ళు ఎవరు లేరనుకోండి, కానీ అండి ఎవరి స్టైల్ వాళ్ళదనుకోండి. కానీ మా చెల్లి వండిందండి బ్రహ్మాండం అండి. అబ్బా రాత్రి ముక్క పెట్టుకోకుండా అలా కరిగిపోయిందండి. నిజంగా అమ్మాయితో పొద్దుటే వండిపిచ్చి నేను వీడియో చేపిద్దామని నేను పొద్దు నుంచి ఎదురు చూస్తానండి. పాపం అమ్మాయి వచ్చిందండి, వండుతుంది అనుకోండి. ఈలో మా ఫ్రెండ్ వచ్చాడు కదండి, ఇదిగోండి చికెన్ వేసి నేను వచ్చినట్టు పాపం వీడియో తను తీసేసిందండి. లేకపోతే నేను తను కూడా బాగా తీసింది అనుకోండి. నేను వస్తేనే దగ్గర నుంచి తీసుకుందాం తను వండుతున్నప్పుడు అనుకున్నానండి. లేకపోతే ఈ లోపు మా ఫ్రెండ్ కూడా వచ్చాడు కదండి. ఇగో టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు వేసుకుంటే మీకు తెలుసు కదండి, బాగా గుజ్జు కింద వచ్చింది అనమాట అండి. ఆ టమాటాలు అయితే టేస్టే వేరు అనుకోండి. అదిగో కారం వేసుకోవాలండి. ఆ కారం అంటే మీరు ఏది పడితే వేసేస్తారేమో అండి. ఆశీర్వాదం కారం వేయాలండి. అది కూడా అందులో కూర కారం ఉంటుందండి తెలుసండి, అది మాత్రం వేయాలండి. అది లేకపోతే మీ ఇంట్లో ఆడిచిన కారం బాగుంటుంది అనుకోండి, కానీ ఏది పడితే వేయకండి బాబా, ఆరోగ్యం పాడైపోద్దండి, గుండెలో మంట వచ్చేసి తర్వాత ఇబ్బంది అయిపోద్దండి మనకి. ఎందుకంటే బాగా కలుపుకోవాలండి. అదే అండి మా ఫ్రెండ్ గాడు వచ్చాడు కదండి, ఆడి కోసం వెళ్ళానండి. ఇక్కడ ఎక్కడ ఉన్నాడనుకో నాకు శంషాబాద్లో ఉన్నాడండి. వెళ్ళి ఆడి కోసం వెళ్ళి వెళ్ళి వచ్చేటప్పటికి ఈ టైం అయిందండి. పాపం వచ్చామండి. పాపం మా చెల్లెలు రాగానే అన్నం పెట్టింది, కూర మొత్తం తినేయడండి ఎదబడి. మరి కనీసం వెనకాల ఉన్నారని చూసుకోవాలి కదండి బాబా. ఎంత మర్యాదలు చేస్తే మాత్రం మరీ అంత అలా ఉండకూడదండి. మనం కూడా కొంచెం చూసి తినాలి కదండి, పక్క వాళ్ళకి ఉందా లేదని ఆలోచించరండి బాబు. మా వాళ్ళతో వచ్చింది ఇదేంటంటే అండి, నమ్మితే ప్రాణం ఇస్తారండి. కాకపోతే ఒక్కొక్కసారి కొంతమంది ఉంటారండి, అందరూ కాదనుకోండి. వీడు రాంబాబు కూడా అయితే మరీ ఘోరం అండి బాబు. ఏం చెప్తానండి, మన గెస్ట్ కింద వచ్చారు రే అలా తినకూడదని అక్కడికి చెప్తున్నానండి. అయినాడు ఏ చాలా బాగుందిరా సూపర్గా ఉందని చెప్పేసి మొత్తం తినేసాడండి. అయినా వాళ్ళు ఏమనుకోరు అనుకోండి, కాకపోతే మనం గెస్ట్ కింద వచ్చినప్పుడు మర్యాద ఉండాలి కదండి. ఏమోనండి ఏం చెప్తామండి, ఏమనంటే పుసుక్కుని ఫీల్ అయిపోతారు దగ్గర వాళ్ళు. సర్లేండి, ఇదిగో కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఉప్పు వేసుకోవాలండి. ఇక్కడ నుంచి ప్రతిరోజు మీకు ఏదో ఒకటి కూరలని లేకపోతే బయట టూరింగ్, అదే టూర్కి వెళ్తాం కదండి బయటికి, గుళ్ళని అవి చూస్తాకి వెళ్తాం కదండి. ప్రతిరోజు నేను మీతో మాట్లాడతానండి. అలాగే మా వీడియోని ఎంకరేజ్ చేయండి, మాకు లైక్ కొట్టండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమండి మర్చిపోకండి. లక్ష్మీ గారి అల్లుడు అంటే అందరూ గుర్తు తెలుసు అనుకోండి, కానీ మళ్ళీ చెప్పాలి కదండి ఒకసారి. అందుకని లక్ష్మీ గారి అల్లుడు అని వీడియోలకు వచ్చి చూడండి బాబా. ఇదిగో మా ఓనర్ గారికి నేనే యాంకర్ అండి ఇక్కడ TS ఛానల్లో. రేపు నేనే మీ యాంకర్కి వస్తానండి. నన్ను అందరూ ఆదరించాలి, నా వీడియోలన్నీ మీరు చూడాలి. ఇంకా ప్రతిరోజు నా మీతో మాట్లాడతానండి. ఏదైనా ఉండవు. ఇగో మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. మీకు ఏమన్నా మీకు తెలియని విషయంలో నన్ను అడగని చెప్తానండి. ఎందుకంటే మనకు తెలియదంటే ఏం లేదండి. మనం మా ఊర్లో పెద్ద ఫేమస్ అండి లక్ష్మీగారు అంటే. యాక్చువల్ నా పేరేంటి అనుకున్నారు? లక్ష్మీగారుడే. అంతకుముందు నా పేరు ఏదో ఉండదులేండి. కానీ ఇంకా మా అత్తగారు ఆవిడ పేరు లక్ష్మీ గారు అండి. అందరూ నన్ను లక్ష్మీగారు అని పిలుస్తారండి. లక్ష్మీగారు అంటే ఉభయ గోదావరి జిల్లాలో తెలియని వాళ్ళు ఎవరు లేరండి బాబా. ఇంకా మీకు ముందుకు వస్తాను ప్రతి వీడియో కూడా మనం మాట్లాడుకుందాం. మీకు ఏమన్నా తెలియాలంటే కామెంట్లు పెట్టండి. మీకు తెలియని విషయాలు నేను చెప్తాను బాబు, నాకు అన్నీ తెలుసు అండి, నేను పెద్ద దేశముదునండి అని అనుకుంటా కానండి. కానీ నాకు తెలియదండి, నేను చెప్పమంటారా? మా అత్తగారిని అడుగుతానండి వెళ్ళి, అత్తగారు ఇలా అన్నారు దానికి ఏంటంటే ఆవిడ చెప్తాను సొల్యూషను మీకు చెప్పేస్తానండి. అలాగే అలా మీకు చెప్పదండి మళ్ళీ ఆవిడ నాకు మొదలే చెప్తుందండి. సరే అండి, ఇంకా అలాగే మా వీడియో చూడండి, లైక్ చేయండి. కొత్తిమీర వేసుకున్నాను లాస్ట్లో, కొత్తిమీర వేసుకుంటే దాని టేస్ట్ మారిపోద్ది అనుకోండి. chicken curry వంట రాని వాళ్ళు ఎవరు ఉన్నారండి, అందరికీ తెలుసు. కానీ మా చెల్లి వండిందండి, బాగుంటుంది, డిఫరెంట్గా వండుతుంది అమ్మాయి, కానీ చాలా బాగుంది. అలాగే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీరు చేసిన వీడియోలు ఉంటే నాకు పంపించండి, నేను మన ఛానల్లో పెట్టేద్దాం అన్నీ కూడా. మంచి మంచి వీడియోలు చేద్దాం. అలాగే మా వీడియో చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అందరికీ జాగ్రత్త అండి, బాయ్ అండి. అందరిని అడిగిన చెప్పండి, జాగ్రత్త అండి. అలాగే ఉంటానండి.